Hi friends, antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన ఇత్తడి ఎలక్ట్రికల్ బెడ్ ల్యాంప్ అండి. ఇది వచ్చేసి ఇక్కడ నుంచి పై పార్ట్గా ఒకటి, అక్కడ నుంచి కిందకి ఒకటి, మొత్తం టూ పార్ట్స్గా డివైడ్ అవుతుంది. దీనిపైన హోల్డర్ వస్తుందండి. ఇక్కడ ఈ థ్రెడ్డింగ్ దగ్గర హోల్డర్ వచ్చి అక్కడి నుంచి మనకి లైట్ వస్తుంది. దీని లోపల కూడా హోల్డర్ పెట్టుకుని ఒక బెడ్ బల్బ్ పెట్టుకోవచ్చు. ఆల్టర్నేషన్ ఆ సిస్టమ్ కూడా ఉంది. ఇది చూడండి, పైన దీనికి లతలు ఇచ్చాడు, డిజైన్ ఆర్ట్ వర్క్ అంతా కూడా. బ్యాక్ సైడ్ ఏమో కింద బేస్మెంట్ ఇలా ఇచ్చాడు. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఇలా ఉంటుంది. ఇక్కడ కూడా ఓపెన్ అవుతుంది అనుకుంటా. ఇది మొత్తం త్రీ పార్ట్స్ కింద డివైడ్ అవుతుంది. ఇంచుమించుగా దీని వయసు యాభై నుంచి అరవై సంవత్సరాల వయసు ఉంటుందండి. ఇలాంటి అరుదైన విలువైన వస్తువుల కోసం చూడడం కోసం antique hand ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you friends.